ఆయన
సంక్రాంతికి అటు అల్లు అర్జున్ గారు, ఇటు ramcharan గారు, ఇటు balayya బాబు గారు వస్తున్నారు. ఏ సినిమా హిట్ అవుతుంది అనుకుంటున్నారు?
నాకు తెలిసి ramcharan సినిమా హిట్ అవుతుంది అనుకుంటున్నా.
చూసారా టీజర్ కానీ సాంగ్స్ కానీ ఎట్లా ఉన్నాయి?
చూసాను చూసాం, చాలా బాగుంది, చాలా బాగుంది, మెస్మరైజింగ్గా ఉంది, పాటలు కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి. యా, క్వాలిటీ పరంగా చూస్తే చాలా క్లారిటీ ఉంది, విజువల్స్ కానీ లొకేషన్స్ కానీ చాలా బాగున్నాయి.
సో
శంకర్ డైరెక్షన్లో చాలా బాగుంది.
శంకర్ గారిది లాస్ట్ సినిమా కొంచెం ఫ్లాప్ అయింది, ఆ ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందంటారా?
భారతీయుడు టూ ఫ్లాప్ అయింది, బట్ నెక్స్ట్ భారతీయుడు త్రీ చాలా బాగుంటుందని వినిపిస్తుంది. బట్ పాత సినిమాకి నెక్స్ట్ సినిమాకి మనం అంచనా వేయలేము, ఏ ఏ సినిమాకి ఆ సినిమా హిట్ అవుతుంది. రామ్ ఆ ఎఫెక్ట్ ఏం పడదు, ఇండివిజువల్
సో ఆ ఎఫెక్ట్ ఏమి దీని మీద పడుతుంది? మరి ఇక్కడ balayya బాబు గారు వస్తున్నారు కదా దాని,
వస్తున్నారు, బట్ ఎవరిది వాళ్ళకే.
సో ఓవరాల్గా
ఓవరాల్గా రామ్ Charan రామ్ చరణ్ది హిట్ అవుతుంది అనుకుంటున్నాం మేము.
లుక్స్ ఎట్లా అనిపించింది? గెటప్స్ కానీ ఎట్లా అనిపించింది?
Everything is good,
మీరు ramcharan ఫ్యానా మీరు?
అలా ఏం లేదు. బట్ మూవీస్ చూస్తూ ఉంటా కదా, ట్రైలర్స్ అలా బాగుంది.
venkatesh బాబు గారు గోదావరి గట్టు సాంగ్ విన్నారా?
అందులో ఒక పాట చాలా బాగా నచ్చింది మాకు, రమణ గోగుల పాడిన మళ్ళా. సో అదే కొంచెం యాంగ్జైటీ పెంచుతుంది ఆ పాట, దానివల్ల అది కూడా
ఎలా ఉండబోతుంది?
పాత రమణ గోగుల గారి సాంగ్స్
అంటే ఫ్యామిలీ పరంగా చాలా బాగుంటుంది అనుకుంటున్నాను నేను ఆ సినిమా. ఫ్యామిలీ ఆడియన్స్కి వెంకటేష్ సినిమా చాలా బాగుంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.